Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు A V Ramana, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు ఈ సీసీటీవీ సీసీ కెమెరాలని ఇన్స్టాలేషన్ చేయమని చెప్పేసి దాని యొక్క ఉపయోగాల గురించి ఈరోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వెంకటగిరి పురవాసులందరూ కూడా ప్రత్యేకంగా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, మా డీజీపీ గారి ఆదేశాల మేరకు, మా ఎస్పీ గారి ఉత్తర్వులతోని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాల ఇన్స్టాలేషన్ అనేది కంపల్సరిగా చేయాల్సినటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే ప్రతి షాపులో కావచ్చు, ఎస్టాబ్లిష్మెంట్స్ కావచ్చు, స్కూల్స్, కాలేజెస్ కావచ్చు, అలాగే టెంపుల్స్ కావచ్చు, అలాగే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్స్ కావచ్చు, అన్ని రకాలైనటువంటి ఏవైనా సరే షోరూమ్లు కావచ్చు, వీటన్నిటిలో కూడా తప్పనిసరిగా సీసీ కెమెరాలు అనేది ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అపార్ట్మెంట్స్ కూడా, ఇళ్లల్లో కూడా కొన్ని కంపల్సరీ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా నేరాలు జరుగుతూ ఉన్నాయి సమాజంలో. ఈ నేరాలన్నిటికీ ప్రతి ప్రతి క్షణం కూడా ఈ షాపుల్లో కావచ్చు, ఇళ్లల్లో కావచ్చు, అపార్ట్మెంట్లో కావచ్చు, టెంపుల్స్లో కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, ఎప్పుడు కూడా సెక్యూరిటీ అనేది ఉండకపోవచ్చు, లేదా ఆ సంబంధిత వ్యక్తులు కూడా ఉండకపోవచ్చు. షాపు షాపులో ఉన్నటువంటి వర్కర్స్ మీద కూడా ఆధారపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా నేరాలు జరిగినట్లయితే ఇమీడియట్లీగా వాటిని మనము ట్రాక్ చేయడానికి ఈ సీసీ ఫుటేజ్, సీసీ కెమెరాలు అనేది ఎంతైనా ఉపయోగపడతాయి. ఒక షాపు ఓనరు లేదా ఒక స్కూల్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అలాగే అపార్ట్మెంట్ కావచ్చు, ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనరు అక్కడ లేకపోయినా కూడా సీసీ కెమెరాలు కనుక ఇన్స్టాల్ చేసుకుని ఉన్నట్టయితే అతను ఏ ఊర్లో ఉన్నా కూడా అతని యొక్క ఫోన్కి దీన్ని లింకప్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పటికప్పుడు దాన్ని మానిటర్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా నేరాలు జరిగినా జరగటానికి ఆస్కారం ఉన్నటువంటి వాటి దగ్గర కూడా ఇలాంటి ఇలాంటి ఎంతో ఉపయోగపడతాయి. అలాగే పోలీసు వారికి కానీ సమాజానికి కానీ ఎన్నో రకాలుగా ఇవి ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. సంబంధిత నేరాల్ని అరికట్టడంలో కావచ్చు, డిటెక్షన్ చేయడంలో కావచ్చు, ఈ యొక్క సీసీ కెమెరాలు అనేది ఎంతగానో ఉపయోగపడతా ఉన్నాయి. రీసెంట్గా మేము ఈ దగ్గువోలు విలేజ్ అంటే డక్కిలి మండలంలో దగ్గువోలు విలేజ్లో ఒక టెంపుల్, దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఊరికి ఆ టెంపుల్లో, అమ్మవారి టెంపుల్లో దొంగతనం జరిగింది ఒక నెల రోజుల క్రితం. కాబట్టి అక్కడ వాచ్మెన్ లేడు, అలాగే గ్రామం కూడా దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇలాంటి వాటి ఉండి అక్కడ అఫెన్స్ జరిగింది. తీరిగ్గా కూర్చొని ఆ అఫెన్స్ చేసుకొని బంగారము, వెండి, అలాగే ఉండి పగలగొట్టి అవన్నీ తీసుకొని పోవడం జరిగింది. ఇలాంటి దాంట్లో మనకి సీసీ కెమెరా సీసీ కెమెరాలు అమర్చడం వల్ల మనకి ఆ సీసీ ఫుటేజ్ని తీసుకొని దాన్ని ఇమీడియట్లీగా మనం ట్రాక్ చేసేసి సంబంధిత నేరస్తుని మనం అదుపు తీసు అదుపులోకి తీసుకొని ఆ ఉన్నటువంటి ఏదైతే అతను తస్కరించాడో, దొంగతనం చేశాడో ఆ యొక్క ఆభరణాలన్నింటినీ కూడా మనము రికవరీ చేయడం జరిగింది. సంబంధిత వ్యక్తిని మనం జైలుకు పంపించడం జరిగింది. అలాగే మనకి రీసెంట్గా బాలాయపల్లిలో ఒక మర్డర్ జరిగింది. ఈ మర్డర్ కేసులో కూడా మనం సీసీ కెమెరాలు ఉండటం వల్ల ఆ యొక్క జయంపు విలేజ్లో ఉన్నటువంటి సీసీ కెమెరా ఒక చోట ఉండటం వల్ల ఆ కెమెరా ద్వారాగా మనం ట్రాక్ చేసేసి సంబంధిత ఆ ముద్దాయిలందరినీ కూడా మనం ఇమీడియట్లీగా ఇరవై నాలుగు గంటలు దాటకుండానే వాటిని మనం ట్రేస్ అవుట్ చేసేసి వాటిని రికవరీ చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాగా మనం ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి మన గ్రామంలో, ఎక్కడో ఒకటి రోడ్ల మీద కావచ్చు, ఎక్కడైనా కూడా నేరాలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా సరే ఈ నేరాలు జరగడానికి ఆస్కారం ఉన్నప్పుడు, జరిగినప్పుడు ఆ సంబంధిత వ్యక్తులు ఈ నేరము మేము చేయలేదనో, లేకపోతే ఈ దొరడం మేము చేయలేదనో ఎన్నో రకాలైనటువంటి ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశం ఉంది. ఇలాంటి వాటి వల్ల కూడా మనము సీసీ కెమెరాలు కనుక అమర్చుకున్నట్టయితే సంబంధిత నేరం ఏ విధంగా జరిగింది, ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు అనే దాన్ని మనము జడ్జి జస్టిఫై చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము ఇక్కడ ఉన్నటువంటి వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాలకు కూడా ఉన్నటువంటి ప్రజానీకానికే కావచ్చు, అలాగే షాప్ ఓనర్స్ కావచ్చు, స్కూల్స్ కాలేజెస్ యాజమాన్యానికి కావచ్చు, అలాగే టెంపుల్స్ టెంపుల్స్ నిర్వహించేటువంటి కమిటీ మెంబర్స్ కావచ్చు, అలాగా అన్ని రకాలైనటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్కి సంబంధించినటువంటి ఓనర్స్ కావచ్చు, వాళ్ళందరికీ దయచేసి పోలీస్ శాఖ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అందరూ కూడా తప్పనిసరిగా సాధ్యమైనంత తొందరగా ఒక నెల రోజుల లోపల మీరందరూ కూడా సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేయించుకోవాలి. ఇది మ్యాండేటరీ, ఇది ఖచ్చితంగా బాధ్యతగా భావించి, దీన్ని భారంగా భావించకుండా బాధ్యతగా భావించి అందరూ కూడా ఈ సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేసుకొని పోలీసు వారికి సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగా సీసీ కెమెరాలు లేనట్టయితే కొన్ని ఎన్నో నేరాలు జరుగుతాయి. ఆ నేరాలు దాన్ని డిటెక్ట్ చేసేటువంటి దాంట్లో చాలా సమయం కూడా వృధా అవుతుంది. కాబట్టి దయచేసి దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మీ యొక్క ప్రాపర్టీకి కావచ్చు, అలాగే మీ ఇంట్లో జరిగేటువంటి ఏదైనా సరే అనుకోని సంఘటనలు కావచ్చు, ఏదైనా కూడా ఈ సీసీ కెమెరాలు ఉండటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీడియా తరఫున. అన్ని రకాలైనటువంటి సేఫ్టీ మెథడ్స్ తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. అప్రమత్తతే మనము ఏదైనా నేరం పిలిస్తే వస్తుంది, అదేం లేదు, అవకాశం రాదు అనేది ఏం లేదు. Any
ఏడా
any time.
Logo ఏది? లోగో.